ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు చేసుకున్న వస్త్రధారణ గురించి బాబా చెప్పిన మాటలను గూర్చి చదువుకుందాము. సాధారణముగా మహారాష్ట్ర దేశములో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరకాలు వేసుకునెదరు. తలపైన పాగా గాని పేటా గాని పెట్టుకొని పొడవైన కోటు, లోపల చొక్కా, పైన ఉత్తరీయము, దోవతిని కట్టుకొనెదరు. దాసగణు కూడా ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుటకై తయారు అయ్యెను. బాబా సెలవు పొందుటకై మసీదుకు వెళ్ళెను. బాబా దాసగణుని చూడగానే, ఏమోయ్ పెండ్లి కొడక, ఇంత చక్కగా ముస్తాబై ఎక్కడికి పోవుచున్నావు అని అడిగెను. అప్పుడు దాసగణు హరికథ చెప్పుటకు పోవుచున్నాను అని జవాబు ఇచ్చెను. అప్పుడు బాబా ఇట్లనెను, దానికి ఈ దుస్తులు అన్నీ ఎందుకు? కోటు, కండువా, టోపీ మొదలగునవి వెంటనే తీసి పారవేయుము. హరికథ చెప్పునప్పుడు శరీరముపై ఈ అలంకారములు అన్నీ ఎందుకు అని అనెను. దాసగణు వెంటనే వాటినన్నింటినీ తీసి బాబా పాదముల వద్ద ఉంచెను. అప్పటి నుంచి దాసగణు హరికథ చెప్పుటకు వెళ్ళునప్పుడు ఎన్నడూ వాటిని ధరించలేదు. నడుము మొదలు తల వరకు ఏమీయూ వేసుకొనెడివాడు కాదు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల మాత్రమే ధరించెడివాడు. నారద మహర్షియే హరికథలు ప్రారంభించినవారు. వారు తలపైన శరీరముపైన ఏమీయూ వేసుకునేవారు కారు. చేతి అందు వీణను ధరించి ఒక చోట నుండి మరి ఒక చోటుకు హరినామ సంకీర్తన చేయుచూ వెళ్ళేవారు. దాసగణుని కూడా బాబా ఇదే పద్ధతిని అవలంబించమని చెప్పెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.